Nellore నగరం బృందావనంలోని శ్రీ దుర్గా హాస్పిటల్లో ఉచిత వైద్య శిబిరాన్ని ప్రముఖ gynaecologist doctor Yashodhara Pallam Reddy, doctor P S రెడ్డిలు నిర్వహించారు. ఈ శిబిరానికి పెద్ద సంఖ్యలో ప్రజలు తరలివచ్చారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి వారు అవసరమైన వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ముఖ్యంగా వైద్య శిబిరంలో గర్భిణీలు, పిల్లలు లేని వారికి, నరముల సమస్యలకు, తలనొప్పి, వెన్నునొప్పి సమస్యలకు రక్త పరీక్షలు, సిటీ స్కాన్లను కూడా వైద్యులు ఫ్రీగానే చేశారు. క్యాంపులో పాల్గొన్న వారందరికీ భోజనం పంపిణీ చేశారు. అనంతరం వైద్యులు డాక్టర్ యశోధర, పిఎస్ రెడ్డిలు N three news తో మాట్లాడారు. తమ హాస్పిటల్లో ఏర్పాటు చేసిన మెగా ఉచిత వైద్య శిబిరానికి పెద్ద సంఖ్యలో ప్రజలు తరలివచ్చారన్నారు. వారందరికీ ఎక్కడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా పరీక్షలు చేసి ఉచితంగానే మందులు పంపిణీ చేస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో పలువురు వైద్యులు, హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
మా ఫ్రీ మెడికల్ క్యాంప్లో ఈరోజు దాదాపుగా ఇప్పటి వరకు వంద లోపల మందే చూసాము. పొద్దున్నే ఆరు ఏడు కల్లా ఫుల్గా ఉన్నారు. సో ఇలాగే పరుగులు పెట్టి మా డాక్టర్స్ చూసిన వాళ్ళని చూసినట్టు క్లియర్ చేస్తున్నాం. అయినా కూడా ఉన్నారు. ఇప్పటి వరకు వెళ్ళిన బస్సులు రాలేదు. బస్సులు వస్తే ఇంకొంచెం రష్ ఉంటుంది. సాయంత్రం వరకు చూస్తాము. కానీ అట్లా క్రౌడ్ మేనేజ్మెంట్ కొంచెం కష్టంగా ఉంది. బట్ అయినా కూడా మేము చేయగలిగినంత చేస్తున్నాము. క్రౌడ్ని ఎవరిని డిసప్పాయింట్ చేయకుండా ప్రతి పేషెంట్కి బ్లడ్ టెస్ట్లో అది కంపల్సరీగా చేయించేదానికి చేస్తున్నాం. ప్రతి పేషెంట్కి బీపీ, వెయిట్ ఇలాంటి బేసిక్ థింగ్స్ చేస్తున్నాం. రక్త పరీక్షలు కంప్లీట్ బ్లడ్ పిక్చర్ ఉంటుంది. ప్రతి గర్భిణీ వాళ్ళకి, గర్భసంచి ప్రాబ్లం ఉండే వాళ్ళకి స్కానింగ్ చేస్తున్నాము. సారు అక్కడ ఎక్స్రేలు, సి అవసరమైన వాళ్ళకి సిటీ స్కాన్లు చేస్తున్నారు. సో ఎక్కడ వాళ్ళకి అక్కడ అంతా కూడా టైట్గా ఉంది.
అందరం పరుగులు పెట్టే చేస్తున్నాం. సో ఎవరు దయచేసి తొందరపడద్దు. మేము అర్ధరాత్రి అయినా సరే శుభ్రంగా చూసి మిమ్మల్ని ఇంటికి పంపిస్తాము. దయచేసి మాకు కొద్దిగా టైం ఇచ్చారంటే పీస్ఫుల్గా చేస్తాము. సో కొన్ని సంవత్సరాలు అయిపోయింది కోవిడ్ తర్వాత క్యాంపు ఇదే ఫస్ట్ టైం చేస్తున్నాం. సో ఇన్ని తర్వా ఇన్ని ఏళ్ల తర్వాత వచ్చేసరికి కొంచెం క్రౌడ్ ఎక్కువగానే ఉన్నారు. అఫ్కో అఫ్కోర్స్ లాస్ట్ టైం చేసినప్పుడు దాదాపు పదివేల దాకా చూసాము. అప్పుడు కూడా చాలా కష్టపడాల్సి వచ్చింది, రాత్రి వరకు అయింది. ఇప్పుడు మరీ అంత క్రౌడ్ లేరు కాబట్టి ఈవినింగ్ లోపల క్లియర్ చేస్తామని అనుకుంటున్నాము. అందరికీ కూడా జస్టిస్ చేసి నా పెయిడ్ పేషెంట్స్కి ఎంత చూస్తున్నామో అంతకంటే శ్రద్ధగానే వీళ్ళందరినీ చూసి పంపిస్తాము. సో ఏదైనా చిన్న చిన్నవి మేము చేయలేని ఉంటే మన్నించండి. అందరు కూడా వచ్చిన క్యాంప్ పేషెంట్స్ అందరూ కూడా కింద భోజనం ప్యాకెట్లు సర్వ్ చేస్తున్నారు వేడివేడిగా. మీకేది సర్వ్ చేస్తున్నారో అదే నేను కూడా తిన్నాను. సో ఫుడ్ తినండి, మందులు తీసుకోండి, హ్యాపీగా చూపించుకొని గొడవ పడకుండా వెళ్ళండి. Thank.
ఈరోజు శ్రీ దుర్గా హాస్పిటల్ బృందావనంలో మెగా మెడికల్ క్యాంప్ ఒకటి ఆర్గనైజ్ చేస్తున్నాము. దీంట్లో మెయిన్గా రెండు స్పెషాలిటీసే చూడడం జరుగుతుంది. ఒకటి గైనిక్, ఒకటి నరాలకు సంబంధించి. అంటే నేను డాక్టర్ మాత్రమే. ఇది బేసిక్గా మా అమ్మా నాన్నలు స్వర్గస్థులు అయ్యారు కాబట్టి వారికి జ్ఞాపకార్థంగా ఈ పండగ నెలలో క్యాంప్ ఆర్గనైజ్ చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో చేయడం జరుగుతుంది. దీనికి నా వైపు నుంచి అయితే కొంచెం నరాలకు సంబంధించిన వ్యాధులు బేసిక్గా ఫిట్స్ కానీ, స్ట్రోక్ కానీ, హెడేక్ కానీ, బ్యాక్ ఏక్ కానీ, ఇలాంటివన్నీ, కళ్ళు తిరగడం కానీ, వర్టిగో లాంటివి వీటికి సంబంధించి మందులు ఎగ్జామిన్ చేసి పరీక్ష చేసి కొన్ని ఇన్వెస్టిగేషన్స్, బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్, ఎక్స్రేస్, మరియు అత్యవసరమైతే కొంతమందికి సిటీ స్కాన్ కూడా చేయిస్తున్నాము. మందులంతా ఫ్రీగానే ఇస్తున్నాము. అలాగే వాళ్ళకి కొంచెం ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ, ఫుడ్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. సో ఈ క్యాంపు అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. అందరూ సంతృప్తిగా కూడా వెళ్ళాలని కోరుకుంటున్నాం.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము రెండు వేల ఇరవై సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం G O M S number one thirty four M A and U D శాఖ తేదీ ఇరవై ఆరు ఏడు రెండు వేల పదిహేను ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవైకును విడుదల చేసింది. ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదుకు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు L R S D T C P dot A P dot G O V dot in అనే పోర్టల్ ద్వారా పదివేల రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఫోర్ థౌజండ్ స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో fourteen percent open space charges చెల్లించేవారు ఇప్పుడు seven percent open space charges చెల్లించవలెను.
నలభై ఐదు రోజులలో తేదీ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో టెన్ పర్సెంట్ రాయితీ. నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో ఫైవ్ పర్సెంట్ రాయితీ. తొంభై రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని ట్వంటీ టూ ఏ రిజిస్టర్ నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik I A S vice chairman NUDA.